మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం, సిద్ధంగా ఉండండి. ఇదే ఉలవలు. ఉలవలతో హార్స్ పవర్ లాంటి పవర్ని మీరు పెంచుకోవచ్చు, ఇటు ఆరోగ్యరీత్యా అటు హెల్దీగా ఉండటానికి కూడా. ఆరోగ్యానికి సంబంధించిన అతి ముఖ్యమైన అంశాలలో ఒకటి సరైన ఆహారం. మన పూర్వీకుల కాలం నుంచి కూడా మనం విస్మరించినటువంటి అనేక పోషకాలని కలిగినటువంటి శక్తివంతమైన ఆహారం ఈ ఉలవలు. మామూలుగా మధ్యలో చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేశారు. అయితే ఈ మధ్య మళ్ళీ దీని తాలూకు ఈ శక్తి అలాగే విలువలు ఇలాంటివన్నీ కూడా గ్రహిస్తున్నారు. సాధారణంగా గుర్రాలకి బలాన్ని ఇచ్చేటటువంటి ఈ ఉలవల్ని తినడం వల్ల మనుషుల ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు జరుగుతుందని తెలుసుకోవటం అనేది మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఉలవల్ని మొలకలు కట్టుకొని ఉడికించుకొని లేకపోతే ఉలవచారు అంటే సూప్ రూపంలో తీసుకుంటే స్థూలకాయం, డయాబెటీస్ అంటే మధుమేహం, అధిక రక్తపోటు అంటే హై బ్లడ్ ప్రెషర్ ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. ఇంకా మెదడు పనితీరు మెరుగుపడుతుంది, జీర్ణక్రియ తాలూకు ఆ ఇంప్రూవ్మెంట్ కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది ఈ ఉలవలు కీలకంగా పనిచేస్తాయి. ఆయుర్వేదంలో ఈ ఉలవల్ని కులుత్థ అనేటువంటి పేరుతో పిలుస్తారు. శరీరానికి పోషకాలు, బలాన్ని అందించడానికి ఉలవలు the best ఆహారం. ఇదే విషయాన్ని ఇంకా విపులంగా మనం తెలుసుకుందాం. ప్రకృతి ఒడిలో దాగున్న అద్భుతాలు ఎన్నెన్నో, వాటిల్లో ఒకటిగా చెప్పుకోదగినటువంటి అపురూప ఆహారమే ఈ ఉలవలు. పూర్వకాలం నుంచి కూడా గుర్రాలకి బలాన్ని ఇచ్చేటటువంటి ఈ ఆహారం విలువల్ని మనం ఈ ఆధునిక జీవనశైలిలో పూర్తిగా నెగ్లెక్ట్ చేసామనే చెప్పొచ్చు. కానీ ఆరోగ్య రహస్యాలు కేవలం ఆధునిక శాస్త్రంలోనే కాదు, మన ఆయుర్వేదం లాంటి ఈ ప్రాచీన విజ్ఞానంలో సజీవంగా ఉన్నాయన్న విషయం మీరు గుర్తుంచుకోవాలి. మీరు తినే ఆహారంలో పోషకాలు లేకపోవటం అనే విషయం మీ మనసును తొలిచేస్తూ ఉండుండొచ్చు. అయితే మీ శరీరాన్ని లోపల నుంచి పటిష్టం చేస్తూ కొత్త శక్తినిచ్చేటటువంటి ఈ ఉలవ పైన మీరు దృష్టి పెట్టండి. ఒకప్పుడు పేదవాళ్ల ఆహారంగా అనుకునేటటువంటి ఈ చిరుధాన్యం ఈ రోజులలో ఆరోగ్యానికి పెట్టని కోట కింద నిలుస్తూ ఉంది. ఆయుర్వేదం ప్రకారంగా ఉలవలు శరీరంలో కఫాన్ని, వాతదోషాన్ని అదుపులో ఉంచుతూ శారీరక ధాతువుల్ని, టిష్యూస్ని బలోపేతం చేస్తాయి. ఈ అద్భుతమైనటువంటి ఉలవల వెనక దాగున్న గొప్ప ఆరోగ్య లాభాలు అలాగే సైన్స్ ఆధారిత వివరాల్ని మనం తెలుసుకుందాం. ఈ విషయాల్ని కొంచెం వివరంగా లోతుగా మనం చెప్పుకుందాం. ఉలవల్లో దాగున్నటువంటి పోషక విలువల్ని ముందు మనం తెలుసుకోవాలి. ఉలవలు కేవలం గుర్రాలకు మాత్రమే అని అనుకోవటం పొరపాటు. మీరు ఆ శనగలు అంటే బెంగాల్ గ్రామ్, పెసలు అంటే గ్రీన్ గ్రామ్, ఇలాగా ఉలవల్ని కూడా ఈ మొలకలు కట్టుకొని తినొచ్చు. ఉడకబెట్టి కానీ లేదా ఉలవ చారు సూప్ రూపంలో కానీ తీసుకుంటే అపారమైన ఆరోగ్య ప్రయోజనాలు మీకు లభిస్తాయి.
ఉలవల్లో ఉన్న పోషక విలువలు అంటే ఈ న్యూట్రియంట్స్ అనేవి అద్భుతం. ఉలవల్లో ప్రోటీన్ తాలూకు ఆ పరిమాణం నిజంగా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇరవై రెండు గ్రాములు అంటే దాదాపుగా వంద గ్రాముల మటన్లో ఉన్నంత ప్రోటీన్ ఈ ఉలవల్లో ఉంటుంది. ఇది అమేజింగ్ విషయం. అలాగే కొవ్వు ఏమో చాలా తక్కువ ఉంటుంది. అందుకే ఇది తక్కువ ఫ్యాటు అధిక ప్రోటీన్ ఆహారంగా ఇది ప్రసిద్ధి చెందింది. ఇక పీచు ఫైబర్ కూడా బాగా ఉంటుంది. అందుకే ఇది డయాబెటీస్ అంటే చక్కెర వ్యాధి ఉన్న వాళ్ళకి మంచి ఆహారం. ఈ సందర్భంగా డయాబెటీస్ అంటే మధుమేహం, అలాగే స్థూలకాయం, ఒబేసిటీ, దీనిపైన ఉలవల ప్రభావం గురించి మీరు తెలుసుకోవాలి. ఉలవల్లో లభించే పిండి పదార్థం అంటే కార్బోహైడ్రేట్ ఒక బెస్ట్ రూపంలో, ఉత్తమమైనటువంటి ప్రత్యేకమైన రూపంలో ఉంటుంది. మొత్తం యాభై ఏడు గ్రాముల పిండి పదార్థంలో నలభై మూడు గ్రాముల పిండి పదార్థం అనేది జీర్ణం కాని పిండి పదార్థం రూపంలో ఉంటుంది. అంటే Non-digestible starch రూపంలో ఉంటుంది. ఇది కడుపులోకి వెళ్ళిన తర్వాత జీర్ణం కాదు కాబట్టి రక్తంలోకి ఇది అబ్జార్బ్ కాదు, శోషించబడదు. ఎక్కువ పిండి పదార్థం తీసుకున్నారనుకోండి, మామూలుగా స్థూలకాయం, కొలెస్ట్రాల్, డయాబెటీస్ లాంటి వ్యాధులు వస్తాయి కదా. కానీ మొలకెత్తిన ఉలవల్ని తినటం ద్వారా పోషకాలు అలాగే ప్రోటీన్ మాత్రమే లభిస్తాయి. అధిక పిండి పదార్థం అంటే కార్బోహైడ్రేట్ రక్తంలోకి చేరదు. ఇక ఇదే సందర్భంగా ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచడం గురించి మనం చెప్పుకోవాలి. ఉలవల్లో పైరోగ్లుటామిక్ గ్లూటామిన్ అనేటటువంటి ఒక రసాయన సమ్మేళనం ఉంటుంది. ఇది ఆ పేగుల నుంచి విడుదలయ్యేటటువంటి హార్మోన్లు అంటే ఇంక్రిటిన్స్ మాదిరిగా పనిచేస్తుంది. ఈ హార్మోన్లు క్లోమం అంటే ప్యాంక్రియాస్లో ఆ బీటా కణాలను అంటే బీటా సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తూ ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతాయి. ఇన్సులిన్ సరిగ్గా ఉత్పత్తి కాకపోవటం వల్లనే డయాబెటీస్ వస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. ఉలవలు ఏం చేస్తాయి? ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచే శక్తిని కలిగి ఉంటాయి. ఇక ఇదే సందర్భంగా ఇన్సులిన్ నిరోధకతను తగ్గించడం గురించి కూడా మీకు చెప్పాలి. ఉలవల్లో డాలికిన్ ఏ అలాగే డాలికిన్ బి అనే రసాయన సమ్మేళనాలు ఉంటాయి. ఇవి శరీరంలో ఇన్సులిన్ నిరోధకతని అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తాయి. స్థూలకాయం, పీసీఓఎస్ లేదా పీసీఓడి లాంటి సమస్యలు ఉన్న ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వాళ్ళకి ఈ రక్తంలో చక్కెర స్థాయిలు పెరగటం వల్ల ఇన్సులిన్ నిరోధకత అనేది అంటే ఏర్పడుతూ ఉంటుంది. ఉలవల్ని తినడం వల్ల ఏం జరుగుతుంది? ఈ సమస్య చాలా వరకు కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఈ కారణంగా ఉలవల్లో పిండి పదార్థం ఉంటుంది, ఉన్నప్పటికీ కూడా అది రక్తంలోకి చేరదు. కేవలం ప్రోటీను అలాగే పీచు పదార్థం అంటే ఫైబర్ మాత్రమే అబ్జార్బ్ అవుతాయి. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరగవు. మధుమేహం ఉన్న వాళ్ళకి రక్తంలో చక్కెర స్థాయిలు సాధారణ స్థితికి చేరుకుంటాయి ఈ ఉలవలు తినటం ద్వారా. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఉలవలు తినటం వల్ల అనేక ప్రయోజనాల్ని పొందొచ్చు. ఇదే సందర్భంగా జీర్ణ వ్యవస్థ అంటే డైజెస్టివ్ సిస్టమ్, మెదడు పైన ఉలవల మాయాజాలం గురించి మీరు తెలుసుకోవాలి. మన పేగుళ్ళల్లో అంటే ఇంటెస్టైన్స్లో బ్యాక్టీరియల్ ఫ్లోరా లేకపోతే ఈ ప్రోబయాటిక్స్ అనేటటువంటి ఉపయోగకరమైనటువంటి బ్యాక్టీరియా ఉంటుంది.
ఈ మంచి బ్యాక్టీరియా అంటే ఈ గుడ్ బ్యాక్టీరియా పనితీరుని ఉలవలు మెరుగుపరుస్తాయి. దీనివల్ల వైటమిన్ బి ట్వెల్వ్ అలాగే విటమిన్ కే లాంటి పోషకాల ఉత్పత్తి పెరుగుతుంది. ఈ ఫ్లోరా ఆరోగ్యం ఉందనుకోండి, శరీరంలో పోషకాల శోషణ అంటే న్యూట్రియంట్స్ అబ్జార్ప్షన్ అనేది పెరుగుతుంది, మెరుగవుతుంది. ఇక ఇదే సందర్భంగా పేగుల ఆరోగ్యం సంబంధించి మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. పేగుల్లో ఉండేటువంటి బ్యాక్టీరియా ఈ ఉలవల్ని ఆహారంగా చేసుకొని బ్యూటరేట్ అనేటువంటి సమ్మేళనాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ బ్యూటరేట్ అనేది పేగుల్లో క్యాన్సర్ని నివారిస్తుంది. ఉలవల్లో ఈ ఇన్యులిన్ అనేటువంటి రసాయన సమ్మేళనం ఉంటుంది. పేగుల్లో ఉండేటువంటి మంచి బ్యాక్టీరియా ఈ ఇన్యులిన్ని పులియబెట్టి అంటే ఫర్మెంట్ చేసి కొన్ని రసాయన సమ్మేళనాన్ని విడుదల చేస్తుంది. ఇవి కణాల్లోని ఆ మైటోకాండ్రియాని ఉత్తేజపరిచి ఎక్కువ శక్తిని ఉత్పత్తి చేయమని ప్రేరేపిస్తాయి. అందుకే ఉలవలు తింటే ఎంతో బలం వస్తుంది అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. శరీరంలో శక్తి ఉత్పత్తిని పెంచడంలో, మైటోకాండ్రియాని క్రియాశీలం చేయడంలో ఉలవలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇదే సందర్భంగా మెదడుకి ఉలవలు ఇచ్చేటటువంటి బలం గురించి మీరు తెలుసుకోవాలి. ఉలవల్లో ఉండేటటువంటి ఆ ఇన్యులిన్ని పేగుల్లో ఉండేటువంటి బ్యాక్టీరియా పులియబెట్టి సైలో ఇనోసిటాల్ అనేటువంటి సమ్మేళనాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది ఆ మెదడు కణాలు అంటే ఈ బ్రెయిన్ సెల్స్ పనితీరునికి ఉపయోగపడుతుంది, వాటిని స్టిమ్యులేట్ చేస్తుంది. ఎందుకంటే కణాల్లో విడుదలయ్యేటటువంటి ఆ ఫ్రీ రాడికల్స్ని ఇది నాశనం చేస్తుంది. మెదడు కణాలని ఆరోగ్యంగా చురుగ్గా ఉంచడం వల్ల జ్ఞాపక శక్తి ప్రభావితం చేసేటటువంటి ఆ డిమెన్షియా కానీ అల్జీమర్స్ లాంటి ఇలాగ వయసు సంబంధిత సమస్యలు, ఇతర మానసిక రుగ్మతలు కంట్రోల్ అవుతాయి, నివారించబడతాయి. అల్జీమర్స్కి కారణమయ్యేటటువంటి ఆ జన్యువు అంటే ఆ జీన్ ప్రభావాన్ని ఉలవల్లో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైన రసాయన ప్రభావం తగ్గిస్తుంది. ఇంకా మెదడు కణాల్లో వాపుని, ఇన్ఫ్లమేషన్ కూడా ఇది నివారిస్తుంది. ఇదే సందర్భంగా కిడ్నీ, గుండె ఆరోగ్యం గురించి మరీ మరీ మీకు చెప్పాలి. ఉలవల్లో ఉండేటువంటి ప్రోటీన్ అనేది సహజమైన ఒక మూర్తవర్ధకంగా అంటే న్యాచురల్ డయూటిక్గా పనిచేస్తుంది. అందుకే ఇది మూత్రపిండాల్లో రాళ్ళు అంటే కిడ్నీ స్టోన్స్ ఏర్పడకుండా నివారించగలుగుతుందని శాస్త్రీయంగా రుజువైంది. ఇంకా అనేక ప్రయోజనాలు దీనికి ఉన్నాయి. ఉలవల్లో ప్రత్యేకత ఏమిటో తెలుసా? నైట్రిక్ ఆక్సైడ్ అనేటటువంటి ఒక పదార్థం, అలాగే క్యాంపెస్ట్రాల్ అనేటువంటిది, అలాగే బీటాసిటోస్టిరాల్ అనేది, ఇంకా సిగ్మా స్టెరాల్, ఇలాంటి ఎన్నో రసాయన సమ్మేళనాలు ఉంటాయి. ఇవి శక్తివంతమైన యాంటాక్సిడెంట్ కింద పనిచేస్తూ శరీరంలో ఇన్ఫ్లమేషన్ అంటే వాపుని నివారిస్తూ కణాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇక అన్నిటికీ మించి చెప్పాల్సింది రక్తపోటు కంట్రోల్ గురించి. ఉలవల్లో ఉండేటువంటి మంచి ప్రోటీన్ అనేది శరీరంలో ఏసీఈ అనే ఆ ఎంజైమ్ని నియంత్రిస్తూ రక్తపోటు అంటే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతుంది. అంతేనా, కొలెస్ట్రాల్ నియంత్రణకి కూడా ఇది సహాయపడుతుంది. ఉలవల్లో అధిక పీచు పదార్థం ఉంటుంది, అలాగే తక్కువ పిండి పదార్థాలు ఉంటాయి. కాబట్టి రక్తంలోకి పిండి పదార్థాలు అబ్జార్బ్ కావు. ఇది ట్రైగ్లిజరైడ్ స్థాయిని తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ అయినటువంటి ఎల్డిఎల్ని నియంత్రించడంలో కూడా ఉలవలు ఉపయోగపడతాయని ప్రూవ్ అయింది.
ఇక ఇదే సందర్భంగా క్యాన్సర్ నివారణ గురించి మీరు చెప్ తెలుసుకోవాలి. ఉలవల్లో బీబీఏసిఈ అనేటటువంటి ఒక రసాయనం ఉంటుంది. స్థూలకాయం వల్ల వచ్చేటువంటి అనేక క్యాన్సర్లను నివారించడానికి ఈ సమ్మేళనం సహాయపడుతుంది. ఉలవల్లో ఫార్టీ త్రీ పర్సెంట్ జీర్ణం కాని పిండి పదార్థం ఉండటం వల్ల అవి బరువు తగ్గటానికి, వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడతాయి. కేవలం పోషకాలు మాత్రమే లభిస్తాయి, పిండి పదార్థాలు అబ్జర్వ్ కావు. ఇది ఉలవల ప్రత్యేకత. కాబట్టి బరువు పెరగకుండా నివారిస్తూ బరువు తగ్గడానికి ఉలవలు సహాయపడతాయి. ముగింపుగా ఒక ముఖ్యమైన మాటని మీకు విన్నవించాలి. ఉలవల్లో ఉండేటటువంటి ఇన్ని అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని దృష్టిలో ఉంచుకొని వీటిని విలువైన ఆహారం కింద మీరు భావించాలి. ఈ ప్రయోజనాలన్నీ శాస్త్రీయంగా ప్రూవ్ అయినాయి. అలాగే వీటి వెనక ఉండేటువంటి శాస్త్రీయతని అందరూ ఆమోదించారు కూడా. ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఆ వారణాసిలో ఉండేటటువంటి బనారస్ హిందూ యూనివర్సిటీ తాలూకు పరిశోధనలు. వాళ్ళు టూ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒకటి కాదు రెండు కాదు నలభై మూడు పరిశోధనా పత్రాలు, రీసెర్చ్ పేపర్స్ తాలూకు సారాంశాన్ని సేకరించి ఈ ప్రయోజనాన్ని డిక్లేర్ చేశారు. అందుకే ఉలవల్ని ఇతర మొలకలతో పాటు మొలకలు కట్టుకొని ఉదయం అల్పాహారంలో తప్పకుండా చేర్చుకోవాలి. ఉలవలు అందించేటటువంటి అపారమైన ప్రయోజనాల కోసం వీటిని మీ దైనందిన ఆహారంలో భాగం చేసుకోండి. మీ శరీరం ఒక దైవ మందిరం అనుకోవాలి మీరు. దానికి అందించేటువంటి ఆహారం ఒక పవిత్రమైన ప్రసాదం కావాలి. అటువంటి ఉలవల్ని మీ ఆరోగ్య రహస్యాన్ని దాచి ఉంచినటువంటి ఒక పెట్టె కింద మీరు అనుకోవాలి. జీవితంలో ప్రతి అడుగు ఆనందంగా, శక్తివంతంగా ఉండాలి అంటే ఈ అద్భుతమైనటువంటి ఆహారాన్ని మీరు డైలీ లైఫ్లో అడాప్ట్ చేసుకోవాలి. దీని నుంచి బలాన్ని మీరు పొందాలి. నిన్నటి ఆ నిర్లక్ష్యం పోయి రేపటి ఆరోగ్యం ప్రకాశం అనేది మీకు జరగాలంటే, ఆ వెలుగులు మీలో ప్రకాశించాలంటే ఈ ఉలవల తాలూకు చిరునామాను మీరు వెతకాలి. ఆరోగ్యం అంటే కేవలం శరీరం కాదు, ఆత్మవిశ్వాసం అని గుర్తుంచుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.